పంతొమ్మిది ఉదయం రా కదిలిరా పార్లమెంట్ వైజ్ బహిరంగ సభల్లో తిరుపతి పార్లమెంట్ వెంకటగిరిలో జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రం కడప పార్లమెంటు అదే రోజు పంతొమ్మిదవ తేదీ సాయంత్రం మూడు గంటలకి జమ్మలమడుగులో సభ ఉంది. ఇదేంటంటే బాబు గారి సభకి లక్షల్లో జనం వస్తున్నారు. మేము కూడా ఈరోజు తిరుపతి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, ఇంపార్టెంట్ లీడర్స్ ఇక్కడ ఉన్నాము. ఆ జన సమీకరణ రావాలని కోరికతో ప్రజలు ఉన్నారు. వాళ్ళని ఎట్టిక్కడికి చేర్చాలనేది ఒకటే మా మీద ఉండే బాధ్యత. అది ఈ ఇది ఈ సభ ఉద్దేశం కూడా ఏంటంటే, అనేక రోజులు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కేసులు కేసులు కోర్టులు అని చెప్పేసి ఆఖరికి అన్యాయంగా జైల్లో పెట్టి మళ్ళీ వరుస ఆయన జైల్లో నుంచి బయట వస్తే ఎదుర్కొనే దమ్ము లేక రెండో కేసు, మూడో కేసు, నాలుగో కేసులు పెట్టి ఇంత ఘోరం, ఒక అతిపెద్ద ముద్దాయి, భారీ దోపిడీ, దేశంలో క్విడ్ ప్రో కో అంటే పరిచయం చేసిన ఈనాటి ముఖ్యమంత్రి ఆయన బాబు గారిని ముద్దాయిగా చేసి జైల్లో పెడితే ఆయన ఎలక్షన్ చేయాలంట, పవన్ కళ్యాణ్ కలవకూడదంట.
అంటే దమ్ము లేదు అతనికి. ఒక నిజాయితీగా నువ్వు ఐదేళ్ళు కష్టపడి పనిచేసి ఉంటే, చంద్రబాబు బయట ఉంటే నీకెందుకు భయం? పవన్ కళ్యాణ్ గారు కలిస్తే నీకెందుకు భయం? సింగిల్గా రా అంటాడు. అందుకని అవన్నీ కలిపి రేపు ఇక్కడ బాబు గారు అడ్రస్ చేస్తాడు. నిన్న మూడు కేసులు మీరు అరెస్ట్ చేయాలని చూశారు, న్యాయస్థానం మొట్టికాయలేసింది. అదే జరగద్ది రేపు. ఇప్పుడు ఇక్కడ ఒక్కటి మీరు మీరు తీసుకునే నిర్ణయాలు ఏంటి? Title land title act system ఏంటి? ఎంత దరిద్రం! ఇటువంటి ఎన్ని ల్యాండ్, శాండ్, వైన్, మైన్. ఇక్కడ క్వాలిటీ లేదు. తెల్లరాయి. ఇప్పుడు కేజీఎఫ్ సినిమా చూసాం, number one, K G F three, K G F two చూసాం, కేజీఎఫ్ త్రీ జరుగుతుంది. తెల్ల తెల్లరాయి Venkatagiri constituency, Sarvepalli constituency, Gudur constituency వదిలిపెట్టము, సిలికా వదిలిపెట్టము. నాలుగు రోజులు చూడండి సిలికాలో ఏం ఏం జరగబోతుందో. తెల్లరాయి వదిలిపెట్టము. నిన్న ప్రధానమంత్రికి నేను లెటర్ పెడితే, కేంద్ర మైనింగ్ మంత్రికి లెటర్ పెడితే, కేంద్ర మైనింగ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పెడితే, ఇంటర్న్ వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ మైనింగ్ ద్వివేది గారికి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కేంద్రం నుంచి లెటర్ వచ్చింది, take action and I mean report back అని. అదే జరగద్ది. ఏది వదిలి ఇంత బరితెగింపు ప్రభుత్వం నిలదీస్తాం. రేపు బాబు గారు వస్తున్నారు, ఒక్కటి కూడా. ఇప్పుడు మేము నెల్లూరు నుంచి వచ్చాను, ఎంత టైం పట్టిందే? గూడూరు నుంచి వెంకటగిరికి గంట పదిహేను నిమిషాల, ఒకటిన్నర గంట, one and half hours, one and half sorry one and half hours. ఏ అసలు ఇది ప్రభుత్వం బతికుందా సచ్చిందా? అందుకనే రేపు బాబు గారు వస్తే అసలు హెలికాప్టర్లోనే కనపడద్దు దానికి. కేజీఎఫ్ త్రీ ఏరియల్ వ్యూ చూస్తే కేజీఎఫ్ త్రీ సినిమా కనపడిపోద్ది. రోడ్లు అట్లే ఉన్నాయి. ఇవి కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ తెచ్చాడు. అంటే భూముల కుంభకోణం ఈ నాలుగు సంవత్సరాల ఏడు నెలల్లో దరిద్రం పట్టింది రాష్ట్రానికి. శాశ్వత భూ హక్కు చట్టం అని తెచ్చి నువ్వు వాళ్ళని పేదవాళ్ళని బెదిరించి ఇరవై ఏళ్ళు దాటిన ల్యాండ్ అని చెప్పి వాళ్ళ చేత ఐదు లక్షలు నాలుగు లక్షలకి అగ్రిమెంట్ చేసుకొని పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేసేసుకుంటున్నారు. దానికోసం భూ శాశ్వత హక్కు అంట. ఎవరి కోసం? వైసీపీ నాయకులు బతికే దానికోసం. ఇప్పుడు రిజిస్ట్రేషన్లో ఏదైనా డిస్ డిస్ప్యూట్ వస్తే ల్యాండ్ మనము సివిల్ కోర్టుకు పోయేదానికి లేదంట. ఒక రిటైర్డ్ ఒక retired revenue officer retired revenue officer మీకు టైటిల్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్ అంట, రిటైర్డ్ ఆఫీసర్. పదిహేను రోజుల్లో మనం కంప్లైంట్ చేయాలంట. దాటితే డిస్ట్రిక్ట్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్, అది దాటితే స్టేట్ టైటిలింగ్ రెవెన్యూ ఆఫీసర్ అంట. ఆయన రిటైర్డ్ రెవెన్యూ అంట. అంటే రిటైర్డ్ రెవెన్యూ మీ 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 కాళ్ళ కింద బతికే వాళ్ళని ఈ భూముల మీద హక్కు మాకుందా లేదా అని తెలుసుకుని తేల్చేది మీరా? మేము కోర్టుకు పోకూడదా? సివిల్ కోర్టుకు పోయేదంటే లేదండి. ఇంతకంటే దరిద్రం పట్టుంది. ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉండే భూములన్నీ దోచుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ రేపు జరగబోయే రా కదిలిరా సభలో మీ బతుకులంతా బయట పెడతాం. ఇంత ఘోరమైన ప్రభుత్వం, దోచుకునే ప్రభుత్వం మనం ఎక్కడా చూడలే. అందుకనే ఈరోజు ఏమైపోతుంది, గోడలు దూకి పారిపోతున్నారు. గోడలు దూకి నీ గవర్నమెంట్లో వెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, దండాలు పెట్టేసే పరిస్థితి వచ్చింది. ఇటువంటిది ఎక్కడన్నా మనం చూసామా? ఈరోజు తెలుగుదేశం జనసేన కలిస్తే స్వీప్ చేయబోతున్నాం, స్వీప్ చేయబోతున్నాం. దానికి నీ నువ్వు నువ్వు ఏ వేసే ఎత్తులన్నిటికీ పై ఎత్తులేస్తాం. నీ రౌడీజం, నీ పోలీసు, నీ వాలంటీర్లు ఏమి సాగవు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ఎదురుగా తోక ఆడించలేరు అనేది గుర్తుపెట్టుకొని ఒక పద్ధతిగా ఎలక్షన్ జరగాలి. అందుకనే స్టేట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పోయి కంప్లైంట్ చేసి వచ్చారు. వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఐఏఎస్, ఐపీఎస్లు ఎవరైనా సరే తోకాడిస్తే జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. ఫేర్ ఎలక్షన్ జరిగేంత వరకు రాజీ పడకుండా చేస్తాం. భారీ మెజారిటీతో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ చంద్రబాబు నాయుడు. అందుకని రేపు సభ మేము మా అంచనాలైతే more than lakh one one lakh twenty five thousand అనేది ఒకటిన్నర లక్ష దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అయితే ఉండే రోడ్లు చూస్తే ఎంత దరిద్రంగా ఉన్నాయి. అసలు గవర్నమెంట్ ఒకటి బతికుందా లేదా మనకు అర్థం కాని పరిస్థితి. అయినా భారీగా సభ మాత్రం జయప్రదం చేసేదానికి అన్ని ఏర్పాటు చేస్తాం.
సార్, చంద్రబాబు నాయుడిని జైల్లో.
వాడు జగన్మోహన్ రెడ్డి బాబు గారిని లోపల పెట్టి ఒక పిరికి బంద ఎలక్షన్ చెయ్యాలనుకున్నాడు.
అదే జగన్మోహన్ రెడ్డి చెప్పాలా?
న్యాయస్థానాలు ఉన్నాయి కదా, అందుకని నిన్న మూడు కేసుల్లో not to arrest అని ఇచ్చేసేసి ఇంకా ఆయన ఆటలు సాగమని అనేది మొన్న తీర్పుతో డిసైడ్ అయింది.